రైతన్నులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి బడంగ్పేట నుంచి మనకి వీడియో పంపించారండి, hyderabad. ఇందులో కనబడుతున్నాయిగా రైతు దగ్గర అయితే ఒక పది అయితే గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఒక రెండు అయితే పాలిచ్చే గేదెలు, ఒకటి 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 వచ్చి డెలివరీ అయ్యి వన్ మంత్ అవుతుంది, ఒకటైతే ట్వంటీ డేస్ అవుతుంది. అట్లాగే మిగతాయి ఒక ఆరు అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయండి. ఒక ఆరు అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి. ఐదు నెలలు, ఏడు నెలలు, తొమ్మిది నెలలు అని చెప్పారు. అట్లాగే ఒకటైతే ఇంకా ఇంకైతే కన్ఫర్మేషన్ కాలేదని కూడా చెప్పడం జరిగిందండి. ఒక తర్పి గేదె కూడా ఉందని చెప్పారు. మొత్తం కూడా ఒక పది అయితే సేల్కు ఉన్నాయండి రైతు దగ్గర డైరీ ఫామ్లో. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ పెడుతున్నాను రైతుది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని క్వాలిటీ చూసుకున్న తర్వాతనే మీరైతే రావచ్చని కూడా చెప్తున్నారు dairyfarm దగ్గరికి. బడంగ్పేట నుంచి మనకి వీడియో పంపించారండి. కొన్ని ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే milk కూడా ఇస్తున్నాయని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే పాలు కూడా ఇస్తున్నాయని చెప్పారు. మొత్తం ఇవన్నీ కలిపి అయితే ముప్పై లీటర్ల పాలు అవుతున్నాయంటండి. రోజు మీద వచ్చేసి థర్టీ లీటర్స్ అయితే పాలు అవుతున్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం ప్రైస్ వచ్చేసి మొత్తం అన్ని కలిపి అయితే ఎయిట్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు చాఫ్ కటర్ అయితే చాఫ్ కటర్ కూడా ఒకటి ఉందండి, ఒక సర్దార్ చాఫ్ కటర్ కూడా ఉందండి. మొత్తం అయితే బఫెలోస్ ఇట్లా చాఫ్ కటర్ రెండు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు చాఫ్ కటర్ కూడా సపరేట్గా ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం అయితే అన్ని కూడా పది గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పది గేదెలలో సూడి ఉన్నాయి, అట్లాగే రెండు అయితే పాడి ఉన్నాయండి. మొత్తం అట్లాగే రెండు దూడలు కూడా ఉన్నాయి. మీకు ఎయిట్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ అయితే రేట్లు చెప్తున్నాడు. వీటన్నిటికీ కూడా ఎయిట్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు రేటు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.